ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీలు బలోపేతం కావాలంటే ప్రైవేటైజేషన్ చేయడం మానుకోవాలని తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ప్రొఫెసర్ కె లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు. ప్రైవేటు పాఠశాలను మూసివేయడమే ఇందుకు పరిష్కారమని అన్నారు. శుక్రవారం స్థానిక అంబేద్కర్ భవన్లో తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ జిల్లా శాఖ గౌరవాధ్యక్షుడు ఆర్ విజయ్ కుమార్ అధ్యక్షతన తెలంగాణ విద్యారంగం సవాళ్లు అనే అంశంపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ప్రొఫెసర్ కె లక్ష్మీనారాయణ విచ్చేసి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి బడ్జెట్ ఇరవై శాతం వరకు పెంచాలని, పాఠశాల స్థాయి నుండి యూనివర్సిటీ స్థాయి వరకు అన్ని ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. టీడీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం సోమయ్య మాట్లాడుతూ, నియోజకవర్గానికి ఇంటర్నేషనల్ స్కూల్, మండలానికి సమీకృత గురుకుల పాఠశాలలు, స్కిల్ యూనివర్సిటీ, క్రీడా యూనివర్సిటీ అని ప్రజలందరినీ మభ్యపెట్టడమే కాని అశేష ప్రజానికం విద్యను కొనుక్కోలేక అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అందరికీ నాణ్యమైన ఉచిత విద్య ప్రభుత్వమే అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు పి వెంకులు, ప్రధాన కార్యదర్శి కె రత్నయ్య, విద్యావంతుల వేదిక బాధ్యులు పందుల సైదులు, ప్రజాఫ్రంట్ బాధ్యులు సుధాకర్ రెడ్డి, మానవ హక్కుల వేదిక జిల్లా అధ్యక్షుడు అద్దంకి దశరథ, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొంపెల్లి భిక్షపతి, తెలంగాణ రైతాంగ వేదిక బాధ్యులు జానకిరామరెడ్డి, తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షుడు పన్నాల గోపాల్రెడ్డి, పాలడుగు నాగార్జున, బహుజన కమ్యూనిస్టు పార్టీ బాధ్యులు పర్వతాలు, డీటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఎండి కృషీద్ మియా, జిల్లా బాధ్యులు వెంకటేశ్వర్లు, వీరయ్య, ఏడుకొండలు, ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణ సమితి బాధ్యులు దొడ్డిరాములు, ముస్లిం విద్యావంతుల వేదిక అభ్యర్థులు హుస్సేన్, మోత్కూరు సీను, గణేష్, రామయ్య తదితరులు పాల్గొన్నారు.
విద్యారంగానికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ తరఫున అన్ని ప్రభుత్వాలను కోరుతూ వచ్చాము. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా చాలాసార్లు డిమాండ్ చేశాము. ప్రధానంగా విద్యకు కనీసం ఇరవై శాతం బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాము. కాంగ్రెస్ కూడా తన మేనిఫెస్టోలో కూడా పెట్టింది, కానీ తన మేనిఫెస్టోను తానే ఇవాళ తుంగలో తొక్కింది. కాబట్టి ఇప్పటికైనా కూడా విద్యకు తగిన ప్రాధాన్యత ఇచ్చి బడ్జెట్ను కనీసం ఇరవై శాతం కేటాయించాలనేది ప్రధానమంగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇక మిగతా మొత్తం విద్యారంగం అంతా పూర్తిగా విధ్వంసం అయిపోయింది. పాఠశాల నుండి యూనివర్సిటీ వరకు ఒకటే మాటలో చెప్పాలంటే టీచర్స్ ఏదో రిక్రూట్మెంట్ అంటున్నారు, కానీ ఇప్పటికీ కొన్ని వేలాది పాఠశాలల్లో అక్కడ టీచర్స్ లేరు, తగిన వసతులు లేవు.
లే కాలేజీలకు, యూనివర్సిటీలకు వస్తే రిక్రూట్మెంటే లేదు. యాక్చువల్గా ఇక్కడనే మొన్ననే మహాత్మా గాంధీ యూనివర్సిటీలో రిజిస్ట్రార్ని కలిస్తే ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ చేశారట, కానీ ఒక్క టీచర్ని కూడా ఇవ్వలేదు. కనీసం వంద మంది టీచర్స్ కావాల్సిన ఇంజనీరింగ్ కాలేజీకు ఒక్క టీచర్ను కూడా ఇవ్వకపోవడం వలన వాళ్ళు కూడా కాంట్రాక్ట్ లెక్చరర్స్ కూడా లేరుగా, పార్ట్ టైం లెక్చరర్స్ పెట్టి డబ్బులు ఇచ్చి పిల్లల నుంచి యాభై వేల రూపాయల దాకా వసూలు చేస్తూ ఇవాళ విద్యను దూరం చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటికీ ప్రధానమైన కారణం బడ్జెట్ ఇవ్వకపోవడం. బడ్జెట్ ఇవ్వకపోవడం వల్లనే ఇవాళ ప్రైవేటు పాఠశాలలు వచ్చినాయి, కార్పొరేట్ పాఠశాలలు వచ్చినాయి. ఇవాళ కార్పొరేట్ పాఠశాలలు పేదల పిల్లలనే కాదు, పేదల పిల్లలని ఎలాగ చంపేశారు, మధ్యతరగతి చదువుకున్న మధ్యతరగతి పిల్లలను కూడా ఇవాళ చైతన్య, నారాయణ, లేకపోతే మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్, పల్లా రాజేశ్వరరెడ్డి ఇన్స్టిట్యూషన్స్ ఇవాళ చంపేస్తున్నాయి. కాబట్టి వీటిని సీజ్ చేయవలసిందిగా మేము విద్యా పరిరక్షణ కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి రంగం విద్యారంగం. ఈ విద్యారంగాన్ని ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా సరే సంవత్సరాలుగా దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాయి. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి విషయాన్ని బహిరంగంగా ఒప్పుకోక ఆ విద్యారంగంలో పనిచేసేటువంటి వ్యవస్థ లోపమే అనేటువంటి ప్రచారాలు చేస్తున్నాయి. నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విద్యారంగాన్ని సమీక్షించకుండా, విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపులు చేయకుండా అందమైనటువంటి పదజాలంతో ఇంటర్నేషనల్ స్కూల్స్ అని, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని ఇట్లాంటి పదజాలాలు ఉపయోగిస్తూ ప్రచారాలు చేస్తున్నాయి. నిజానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే కులాల వారీగా ఏర్పాటు చేసినటువంటి పాఠశాలల్ని ఒకే కాంపౌండ్లో తీసుకొచ్చి పెట్టడం కూడా చాలా భయంకరంగా దాని ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమాజం దాన్ని అర్థం చేసుకోవాలి. ఎదురెదురుగానే భిన్నమైనటువంటి కులాలు కూర్చొని ఆ అంతరాలు మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. నిజానికి విద్య అంతరాలు లేనటువంటి ఒక సమాజాన్ని నిర్మించేటువంటి అవకాశంగా అవసరంగా ఉంటుంది. అట్లా చేయకుండా ప్రభుత్వాలు చేస్తున్నాయి. విద్యారంగంలోనే కులాలు పెట్టడం అనేటువంటిది చాలా అశాస్త్రీయం. కాబట్టి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఈ సమాజంలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి లేదా ప్రతి పిల్లవాడికి ఉచితమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి బాధ్యతల్ని ప్రభుత్వం తీసుకోవాలి. అందుకోసం విద్యా పరిరక్షణ కమిటీ ఉద్యమిస్తున్నది. ఆ ఉద్యమంలో భాగంగానే ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ఈ విద్యారంగం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు ఏంటివి, ఈ సమస్యలు ఏంటివి, వీటికి పరిష్కార మార్గాలు ఏంటివి అనేటివి అన్వేషిస్తున్నాం. అట్లా అన్వేషించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విద్యారంగంలో వచ్చేటువంటి అశాస్త్రీయమైనటువంటి విధానాలన్నింటినీ మానుకోవాలి. విద్య ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులు రాకపోవడానికి కావాల్సినటువంటి కారణాలు ఏంటివో సశాస్త్రీయంగా దాన్ని అధ్యయనం చేయాలి. ఆ ప్రభుత్వ విద్యారంగం బలోపేతం కావడానికి తీసుకోవాల్సినటువంటి చర్యల్ని తీసుకోవాలని చెప్పేసి అని ఈ రౌండ్ టేబుల్ సమావేశం పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మాదొక్కటే డిమాండ్, బడుగు బలహీన వర్గాల దూరం చేసే ఈ నూతన విద్యా విధానాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి.
ప్రభుత్వ బళ్ళను దాదాపు ముప్పై వేల ప్రభుత్వ బళ్ళు ఉన్నాయి. వాటిని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. వాటిని ఇమ్మీడియట్గా బలోపేతం చేసే చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వ విద్యా విధానాన్ని ప్రైవేటీకరణ పూర్తిగా నిషేధిస్తూ ప్రభుత్వ విద్యా విధానం ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నిర్వహిస్తూ బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని మేము తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
విద్యా వ్యవస్థలో నూతన పోకడలు తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నానని చెప్తూ ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వివిధ సందర్భాల్లో తెలియజేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి విధానాలనే ఫాలో అవుతున్నాయి, అనుసరిస్తున్నట్టుగా అనిపిస్తుంది. పేర్లు మార్పులు మాత్రమే కనిపిస్తుంది. కానీ ఒక్కొక్క పాఠశాలను ఇది సాహెబుల బడి, ఇది బీసీల బడి, అది ఎస్సీల బడి అని చెప్పేసి అన్ని బడులను తీసుకొచ్చి ఒకే ప్లేస్ స్థలంలో పెట్టి మరింత ఆ వైరుధ్యాన్ని సమాజంలో పెంపొందించేటట్టుగానే ఉంటుంది. కాబట్టి దీన్ని మానుకోవాలని, నూతన విద్యా విధానంలో అనుసరించి తీసుకున్నటువంటి న్యూ సిలబస్ కానీ, నూతన సిలబస్ కానీ ఇట్లాంటివన్నింటినీ శాస్త్రీయ విద్యా విధానంతో పూరించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ నల్లగొండ జిల్లా శాఖ నుంచి ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.